నేను నమ్ముకొనిన నా విహితుడు, నా ఇంట భోజనము చేసినవాడు నన్ను తన్నుటకై తన మడిమెనెత్తెను. యెహోవా నన్ను కరుణించి లేవనెత్తుము. అప్పుడు నేను వారికి ప్రతీకారము చేసెదను. నా శత్రువు నా మీద ఉల్లసింపకయుండుట చూడగా నేను నీకు ఇష్టుడనని తెలియనాయెను. నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించుచున్నావు. నీ సన్నిధిని నిత్యము నన్ను నిలువబెట్టుదువు. ఇజ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతింపబడునుగాక. ఆమెన్, ఆమెన్. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించునుగాక.
అందరం అంతే నుంచి నిలబడి దేవుడు మనకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధన చేసుకుందాం. ప్రభువా మీకు వందనాలు ప్రభువా అని, అయ్యా మీకే స్తోత్రాలు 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 అయ్యా అని ఎవరు మౌనంగా ఉండకుండా, ఎవరు అనాలోచనతో ఉండకుండా దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి, దేవుడు మనకిచ్చిన ఆయుష్ను బట్టి, దేవుడు మనకిచ్చిన క్షేమాన్ని బట్టి ప్రతి ఒక్కరము ప్రభువుని స్తుతిద్దాము. ఈ మనకి దేవుడు మనకిచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి, ఆధిక్యతను బట్టి మనం ఏమిచ్చినా ఆయనకి తీర్చలేము, కానీ ఏమిచ్చినా ఆయనకి సరిపోదు. కానీ కేవలము మన నోటి ద్వారా ఆయన స్తుతించితే తప్ప మనం ఆయనకి ఏమీ ఇవ్వలేము. ఎవరు అనాలోచనతో ఉండకుండా, మౌనంగా ఉండకుండా మన హృదయాలు తెరిచి ప్రభువా మీకు వందనాలయ్యా, సర్వశక్తిమంతుడా మీకే వందనాలు, సార్వభౌముడా మీకే స్తోత్రాలు స్తోత్రాలయ్యా, గొప్ప దేవుడా మీకే స్తోత్రాలయ్యా, మహాగణుడా మీకే వందనాలు, మహోన్నతుడవయ్యా, ఆశ్చర్యకార్యములు జరిగించు దేవుడవయ్యా, ఆలోచనకర్త నిత్యుడగు తండ్రి మీకే స్తోత్రాలు స్తోత్రాలయ్యా. అయ్యా ప్రతిదినం మీ ప్రేమను నా మీద చూపిస్తున్నందుకై వందనాలయ్యా, మీ దీర్ఘశాంతమును నా మీద చూపిస్తున్నందుకై వందనాలయ్యా, మీ కృపను నా మీద ఉంచుతున్నందుకై వందనాలు వందనాలు వందనాలయ్యా, మీ సన్నిధిని నాకు తోడుగా ఉంచుతున్నందుకై మీకే స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలయ్యా. అయ్యా నేను ఎంతో అవిధేయంగా ఉంటున్నప్పటికయ్యా, ఎంతో నిర్లక్ష్యంగా ఉంటున్నప్పటికయ్యా మీరు నా మీద చూపిస్తున్న కృపను బట్టి వందనాలయ్యా, మీ ప్రేమను బట్టి వందనాలయ్యా, మీ కనికరమును బట్టి వందనాలయ్యా. అయ్యా ప్రతిదినము నా చేయి పట్టుకుని నన్ను నడిపిస్తున్నందుకై వందనాలయ్యా, నా ప్రతి ఒక్క ఆలోచనలు ఎరిగి ఉన్నవాడవయ్యా, ప్రతిదినము నన్ను చూస్తున్న వాడవయ్యా, మీకే వందనాలు వందనాలు వందనాలయ్యా. అయ్యా ప్రతి కష్ట సమయాల్లోనూ శ్రమల్లోనూ నా చేయి పట్టుకుని నన్ను నడిపిస్తున్నందుకై వందనాలయ్యా. అయ్యా మా బంధువులు మా స్నేహితులు అయితే విడిచి వెళ్ళిపోయారు కానీ అయ్యా విడువని ఎడబాయిని దేవా మీకే వందనాలు, వందనాలు, వందనాలయ్యా. నన్ను మర్చిపోనందుకై వందనాలయ్యా. మీ వాత్సల్యతను మా మీద చూపిస్తున్నందుకై వందనాలయ్యా. మా సంఘం పట్ల చూపిస్తున్నందుకై వందనాలయ్యా. అయ్యా నా కుటుంబం మీద చూపిస్తున్నందుకై వందనాలయ్యా. ఎవరు అనాలోచనతో ఉండకుండా దేవుడిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి ఆయన స్తుతిద్దామయ్యా. ప్రభువా మీకే వందనాలు, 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 వందనాలయ్యా. నా కుటుంబం ఎంత విధేయతతో ఉంటున్నప్పటికయ్యా, మీ భయం లేకుండా ఉంటున్నప్పటికయ్యా, నా కుటుంబం మీద మీరు చూపిస్తున్న దీర్ఘశాంతమును బట్టి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. అయ్యా మీకే వందనాలు, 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 వందనాలు రాజా. మీకే స్తోత్రాలయ్యా. స్తుతించడానికి సరిపోయిన వాడవయ్యా, స్తోత్రార్హుడవు ప్రభువా. వెలుపులలో మీ వంటి వాడు లేడు ప్రభువా. మీకే వందనాలు, వందనాలు, వందనాలయ్యా. మా శత్రువులు ఎదుట మాకు భోజనము సిద్ధపరచువాడవయ్యా. అయ్యా అడవులలో త్రోవలను కలుగ చేయవాడవయ్యా, ఎడారులో నదులను ప్రవహింపజేయవాడవయ్యా. మీకే వందనాలు, వందనాలు, వందనాలయ్యా. అయ్యా ఇప్పటి వరకు మా ప్రయాణాల్లో మా పనుల్లో తోడుగా ఉన్న దేవా మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. రాజా రాజులకు రాజా మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు అయ్యా. రాజా మీకే వందనాలు, వందనాలు, వందనాలు అయ్యా. అయ్యా మీకే వందనాలు, వందనాలు. నా క్షేమం ఇస్తున్నందుకై వందనాలయ్యా. మీ దీర్ఘశాంతమును మీ కనుదృష్టిని నా మీద నిలుపుతున్నందుకై వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. అయ్యా నా విధేయతను నా నిర్లక్ష్యాన్ని జ్ఞాపకం చేసుకొనకుండా అయ్యా నా మీద మీ వాత్సల్యతను చూపిస్తున్నందుకై వందనాలయ్యా. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా, నీకు లేక. చెప్దామా? నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా, నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నానందం కోరేవాడా నాశను తీర్చి. చెప్తామా ఈ మాట?
చేవాడా, నానందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా,
నా ఆనందం కోరేవాడు ప్రభువా, నా ఆశలు తీర్చువాడు. క్రియలున్న ప్రేమ నీది, నిజమైన ధన్యత నాది. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. ఆరాధించే వేళలందు నీదు హస్తములు తాకాయి నన్ను, పశ్చాత్తాపము కలిగే నాలో, నేను పాపినని గ్రహించగానే.
ఆరాధించే వేళలందు హస్తములు తాకాయి నన్ను, పశ్చాత్తాపము కలిగే నాలో,
చెప్తారా మీ స్వరాలు అయితే? నేను పాపినని గ్రహించగానే నీ మేలకు అలవాటయ్యే నీ పాదములు
వదలకుంటే నీ మేలకు అలవాటయ్యే నీ పాదములు వదలకుంటే
నీకిష్టమైన దారి కనుగొంటి నీతో చేరి. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా,
ఆరాధించక నేను ఉండలేనయ్యా.
పాపములు చేశాను నేను, నీ ముందర నా తల ఎత్తలేను. క్షమించగలిగే నీ మనసు ఓదార్చింది నా ఆరాధనలో. అవునయ్యా,
పాపములు చేశాను నేను,
ఎన్నో ఘోర పాపాలు చేసి ఉన్నాను, నీ ముందు తల ఎత్తుకోలేని స్థితి ప్రభువా, నీ సన్నిధానంలో ఉండలేని స్థితి అయ్యా.
ముందర నా తల ఎత్తలేను, క్షమించగలిగేని మనసు ఓదార్చింది నా ఆరాధనలు.
అవునయ్యా. నా హృదయము నీతో అంది, నీకు వేరై మనలేనని నా హృదయం.
నా హృదయము నా హృదయము నీతో అంది.